ఇవేంటో తెలుసా అండి, నర్సాపురం నుంచి తెచ్చాం కదా, అదే మొగల్తూరు కాయలు. అవి ఇప్పుడు వాష్ చేసి తింటాం. దీన్ని ఏమంటారో తెలియదు, మేమైతే బొడ్డు అంటాము. ఇవి తీసేసి ఈ రసాలండి, రసాలు. కానీ బంగినపల్లి ఉన్నాయి, ఎంత స్వీట్ గా ఉన్నాయంటే. నాకు ఈరోజు ఫీవర్ వచ్చింది, అందుకే సెలవు పెట్టాను షాప్ కి. దీంట్లో వాటర్ అలవా? మొన్న ఐకియాలో తీసుకున్నానండి వెజిటేబుల్స్ the, అదే వాటర్ ని బయటకు వచ్చేస్తాయి కదా. ఓకేనా, ఇంకోసారి పక్కన పట్టదేమోనే. రెండు సార్లు కడగాలండి ఫస్ట్ మామిడికాయల్ని. ఇవన్నీ నాలుగు మామిడికాయలు కడిగాను, కానీ మూడే పట్టాయి. దీంట్లోంచి వాటర్ తీసేద్దామని. ఇదేంటి తిరగట్లా? అయ్యో మూత వచ్చేసింది. ఇక్కడ చూపించు. ఆకుకూరలు అయితే ఫాస్ట్ గా తిరుగుతాయి. ఇది పచ్చడి వద్దేమో చెడుది. ఓకేనా, వాటర్ ఏమో చూద్దామండి. ఈ ఆకుకూరలది, ఆకుకూరలు అయితే వాటర్ అంతా వచ్చేస్తాయి ఫాస్ట్ గా తిరిగేప్పటికి ఇది. ఓకేనా, ఇప్పుడు ఏం చేయాలంటే కొయ్యాలి. కొయ్యరు ఎవరికాళ్ళు తినాలి.